గయ్యా
మాకు కన్ఫర్మ్ సావే, మామూలుగా ఉండదు. రే ఏదో వస్తుందండి. ఎవరా?
ఆ దారిన అయితే ఏదో చెత్త ఏదో తిరుగుతుంది అన్నారు.
ఒకవేళ పిల్లల పంది కానీ ఇటు సైడ్ వచ్చిందా?
వర్షం కూడా గట్టిగా వచ్చేసేలా ఉంది.
ఏంటో అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచిగుంటారు అనుకుంటున్నానండి. ప్రతిసారి మీకు నచ్చిన క్యాంపింగ్ చేయడానికి ఏదో ఒక ఊరు వెళ్తానే ఉన్నామండి. చాలా కష్టపడి చేసేవాళ్ళం, కానీ ఇవాళ అలా కాదండి. మా ఊర్లోనే ఒక ఎత్తైన కొండపైన అయితే క్యాంపింగ్ అయిపోతున్నామండి. మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చేద్ది. అలాగని ఈ వీడియో కూడా అడ్వెంచర్ గా ఉండదేమో అనుకోకండి, చాలా అడ్వెంచర్ గా ఉంటది. ఎందుకంటే ఎత్తైన కొండపైకి ఎక్కాలి కదండి, దానివల్ల సరదా తీరిపోద్ది. ఇంకోటి ఏంటంటే మన క్యాంపింగ్ చేసే కొండకి దగ్గరలో అడుగు పందులు అయితే తిరుగుతూ ఉంటాయండి. మీకు చాలా థ్రిల్లింగ్ అనిపిస్తుంది ఈ వీడియో. అందుకే ఒక లైక్ కొట్టి మీరైతే చివరి వరకు చూస్తాక ట్రై చేయండి, చిన్న రిక్వెస్ట్ అనమాట. లదిగులు అదిగోండి, మీకు దూరంగా ఒక కొండ కాపాడుతుంది చూడండి. మన ఆ కొండకి దగ్గరలోనే ఇంకో కొండ ఉంటదండి. ఆ కొండ పైకి ఎక్కి అయితే క్యాంపింగ్ అయిపోతుందండి ఈ రోజు. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ఇంటికి వెళ్ళి సామాను చెక్క పెట్టుకుని కొండపైకి అయితే వెళ్ళిపోతామండి. ఎందుకంటే కొండ ఎక్కాలి కదా. మన క్యాంపింగ్ లోకి అవసరమైన ప్రతి ఒక్క సామాను ఇంటికి తెచ్చేటప్పటికండి కరెక్ట్గా నాలుగు అవుతుందండి టైం. నేను సామాను తెచ్చేటప్పటికండి శనక్కాయ కూడా వస్తాడు ఇంటికి. సామాను చెక్క పెడుతున్నాడు మా అమ్మకి తోడుగా సాయానికి. ఇప్పుడు ఈ సామాను అంతా కొండపైకి మోసుకెళ్ళేటప్పుడు ఉంటదండి, సరదా తీరిపోద్ది, మామూలుగా ఉండదు అనమాట. పైగా సూర్యభాయం ఒకటి మర్చిపోయాడండి. ఇది వానాకాలం అన్నది మర్చిపోయినట్టున్నాడు. అతనికి ఎలా పాలలేదు, ఎండాకాలంలో ఎండ తెగ్గేస్తుంది అనమాట. అందుకే చెమట చూడండి తడిసిపోయాను. ఎండ కూడా గట్టిగా కాస్తుందండి. కొండపైకి తనికినే ఈ ఎండకే భలే ఉంటది ఈ రోజు. మా అమ్మ చిన్నగా పని మనిషిని పెట్టుకుందండి. బాబు పని మనిషి, ఏ ఊరు పని మనిషి నువ్వు? గిన్నెలు శుభ్రంగా అడిగేస్తున్నా. మా చెల్లిగారు అమ్మాయి అయితే ఇంటికి వచ్చిందండి. అది చూడండి ఎలా చేస్తుందో మా అమ్మకి సాయం. ఏదమ్మా బ్యాగ్, వెళ్తామా? ఇప్పటికే చాలా లేట్ అవుతుంది, కొండపైకి ఎక్కాలి ఇప్పటికే.
జాగ్రత్త. మీరండి మా మటన్ కూరలోని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేయండి మసాలాను, టమాటాలు కట్టవద్దు, టేస్ట్ పోద్ది.
సరే అయితే అలాగే వండుతాంలే. ఇంకా పదండి మరొక అడ్వెంచర్కే. మేము కొండ దగ్గరికి వెళ్ళి దారి చూడండి ఇలాగే ఉంటుంది, కుదుపులు కుదుపులతోటి చాలా దారుణంగా ఉంటుంది అనమాట రోడ్డు మొత్తం. కానీ ఇప్పుడు మట్టుకండి ఈ రోడ్డు మొత్తం వేసేస్తున్నారనమాట. మాకు కేసారానికి వెళ్ళి దారికి అనమాట. వేస్తే బాగానే ఉంటుంది, ఇంకా ఏలేసుకుంటా పోవచ్చు ఈ రోడ్డు మీద. ఇది దారి మీకు ఎప్పుడు చూపించలేదు కదండి, ఇది ఇంకో దారి అనమాట. మా ఊర్లో ఐదో దారి అనమాట ఈ కొండ దగ్గరికి వస్తాక. ఫైనలీ మనం ఎక్కిపోయి కొండ దగ్గరికి అయితే వస్తామండి. అది కొండ కాపాడుతుంది చూడండి. మనం ఇప్పుడు ఆ కొండ ఎక్కలే. ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఇప్పుడు ఈ లగేజ్ అంతా అట్టుకెళ్ళాలి పైకి. అబ్బయ్యా పద. ఇంకా నాకు ఇక్కడ చాలా కష్టపడుతున్నాడు. ఆడి భుజానికి ఒక బ్యాగ్ను, రెండు చేతులకి రెండు లగేజీలు. ఎంత గుబురుగా ఉందో చూడండి. ఇందులో ఏవి ఉంటాయి ఏముంటాయో మాకే తెలదు. అలా గుడ్డోడు చేలో పడినట్టు పోతున్నాం. ఇలా చూడండి దారిలో మాకు తినడానికి తినబండారు. ఇగోండి ఇవన్నీ పుల్ల రేగ్గులే, కానీ ఇంకా పండలేదు అనమాట. మనకు కూడా ఈ అరుదుగా దొరికితే తీసుకుని తినేస్తామే దొరికినప్పుడు.
ముళ్ళు కూడా గట్టిగానే గుచ్చుకుంటాయి,
చూసుకోకపోతే ముళ్ళు గుచ్చిపోతాయండి, కానీ పుల్లగా భలే ఉంటుంది.
ముగ్గితే తీయగా ఉంటాయి.
ముగ్గితే చాలా బాగుంటాయండి. కానీ ఇంకా రాలేదు టైం. కానీ పచ్చి అయినా పుల్ల పుల్లగా తింటాక బాగున్నాయి. చిన్నప్పుడు వీటి కోసం తెగ తిరిగేసేవాను. పుల్ల రేగ్గాలు తింటం అయిపోయిందండి. చీకటి ఆడకముందే కొండ ఎక్కాలి. ఇక్కడ తాపీగా ఉన్నాం అనుకోండి, పైకి అన్ని తుప్పలో మొత్తం ఏమన్నా ఉన్నాయనుకో పుసుకుని ఏం చేయాలో కూడా మనకి తెలదు. అందుకే కొంచెం వెలుగుండగానే బేగ ఎక్కాలి కొండ. చూసుకోండి కొండ మొత్తం ఎలాగుందో పైకి ఎక్కడానికి. శనక్కిగడు బాగానే ఎక్కేస్తాడు, నేనే ఎక్కలేను.
బాబాయ్ లగేస్తే ఎగ్గలనా బ్రో? శనక్కి బాగానే ఎక్కేస్తున్నాడు. నేనే తిప్పలు పడుతున్నాను నాన్న తిప్పలు ఎక్కడానికి. గస అయితే ఫుల్గా వచ్చేస్తుంది. ఓ శనక్కి గడు మళ్ళీ మనకు సాయం, లగేజీ సాయం. ఇలా చూడండి, ఇవి ఎక్కడానికి గట్ట కాదనమాట. మేము అల్లి బిల్లుగా ఎక్కేస్తున్నాం. ఇవన్నీ రాయలే, పుసుకుని కాలు బెనికిందంటే ఇంకా అంతే సంగతులు. ఇదిగోండి మీకు పెద్ద కొండ అన్నాను కదా, అటు నుంచి ఒకలాగా ఉంది, ఇటు నుంచి ఒకలా ఉంటది. ఇది నాలుగేపులా నాలుగు రకాలుగా ఉంటది అనమాట మా పెద్ద కొండ చూడడానికి. కానీ కొండ ఎక్కుతుంటే చెమటలు మామూలుగా కదండి, తిన్నదంతా కరిగిపోతుంది. మళ్ళీ భయంకరమైన అగాధం వచ్చింది. మళ్ళీ ఇక్కడే శనక్కిగాడు మామూలుగా ఎక్కుతలేదులేండి, ఆడికి ఎక్కువ లగేజ్ ఉన్నా చాలా బాగా ఎక్కుతున్నాడు.
మా ఊడి పని అయితే అయిపోయిందండి.
ఇన్ని తిప్పల పడి వీడియో చేస్తే కానీ దానికి అర్థం ఉండదు. ఫైనల్ అయితే ఏదోలాగా కొండపైకి అయితే ఎక్కేమండి. ఎగువ అయితే మామూలుగా వస్తలేదు, గాలి ఆడతలేదు అనమాట తీసుకుంటానికి. ఇక ఈ కొండపైకి వచ్చాక లొకేషన్ చూడండి, ఇక్కడ నుంచి చూడడానికి మామూలుగా లేదు. పడిన కష్టానికే వర్తలా ఉందండి పైనుంచి చూడడానికి విజువల్స్. అదిగోండి అలా చూడండి, ఇక్కడ నుంచి వస్తే ఎలా ఉంది అనుకుంటున్నారు? మేము ఏదో మారేడుమిల్లిలో ఉన్నట్టు లంసింగ్లో ఉన్నట్టు ఉన్నదన్నమాట. చూడడానికి అంత బాగుంది కదండి. మా ఊడు చూడండి చెమట అలా ఉంది, ఇప్పుడే పడ్డది. కానీ గాలి మటుకు బాగా వేస్తుందిరా ఇక్కడ,
పైన గాలి చాలా బాగా.
చల్లగా ఉంది. కాసేపు కూర్చుని తర్వాత చూసుకుందాం పళ్ళన్నీ. ఎందుకంటే అండి చాలా రోజుల తర్వాత కొండ ఎక్కాం కదా, దానివల్ల కాళ్ళు పడేసినాయి.
మా వాడికి బుద్ధి లేదండి. అప్పటికే అడిగాను ఏమైనా మర్చిపోయావా ఏమైనా మర్చిపోయావా, సీసీ కెమెరా మర్చిపోయాడు అంట. ఇప్పుడు ఈ కొండ దిగి కిందకి వెళ్ళి మేము మళ్ళీ రావాలంటే మా కాళ్ళు ఇప్పటికే లాగేస్తాం, మేము వెళ్ళలేమని చెప్తాను.
నేను మర్చిపోయినా, అన్నీ పెడతాం పెట్టాను కానండి మర్చిపోయినా. అంటే ఇక్కడికి వచ్చే ఆత్రతలోని తెత్తాం మర్చిపోయినా.
నేను అప్పుడు
సూర్యమయ్య చల్లబడ్డాడండి, కింద దిగిపోతున్నాడు. ఇంకా ఇంకా సూర్యమయ్య వాళ్ళ ఇంటికి అలాగే వెళ్ళిపోతున్నాడు కాబట్టి అండి మన క్యాంపింగ్ టెంట్ అయితే వేసుకుందామండి. ఈ కొండపైన ఇదే చదునుగా ఉందండి, కాకపోతే రాయిలు అవి ఉన్నాయి. కొంచెం నీట్గా శుభ్రం చేసుకుని ఇక్కడ క్యాంపింగ్ టెంట్ వేసుకోలే. కింద రాయిల్లో ఉన్నాయి కదండి, అందుకే ఏమన్నా మొక్కలు లాంటివి ఇసుకుని వచ్చి కింద వేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నాం అనమాట. లేకపోతే రాత్రి పడుకునేటప్పుడు గుచ్చిపోతే ఎక్కడెక్కడో నొప్పులు మట్టుకు మామూలుగా ఉండవు. అవి రెండు రోజుల దాకా పోవండి. మెత్తటి పరుపుగా ఆకలి అయితే వేసామండి. దీని మీద క్యాంపింగ్ టెంట్ వేసేయాలి. ఇంకా మన క్యాంపింగ్ టెంట్ అయితే రెడీ అయిపోయిందండి నైట్ పడుకోవడానికి. నీట్గా బయట సాప అది సర్దేసామండి. ఎందుకంటే అండి మంచి హెల్దీగా ఫుడ్ వండుకోవడానికి మటన్ అది తెచ్చాం. ఈ రోజు ఫుడ్ కూడా చాలా కొత్తగా ఉండబోతున్నామండి. అందుకే పెందరగడే స్టార్ట్ చేస్తున్నాం అనమాట వంటకం అనేది. మటన్ అయితే మంచి లేద్దే కొట్టించాడండి. లేదే మటన్ ముక్క చూసారా ఒకటి ఎలాగుందో భలే ఉంటదిలే. దీంతో మటన్ కర్రీ వండితే సూర్యమయ్య రెడ్గా అయిపోయాడండి, కింద దిగిపోతున్నాడు. ఇంకా ఇప్పుడు శనక్కాయ గడి చెప్పిన ప్లానింగ్ ఏంటంటే అండి, ముక్కలకి త్వరగా మ్యారినేట్ చేసుకున్నాం అనుకోండి, మనం వండే టైంకి కరెక్ట్గానే సెట్ అవుద్ది అనమాట. అంటే మేఘమాసం కదండి, అవి అన్నట్లో వండలేవు. ఎందుకంటే ముక్కలు గట్టి పడిపోతే సరిగ్గా వండుతుని రాకపోతే తినడానికి కూడా బాగోదు. అందుకే శనక్కాయగాడు ముందుగా చేసేస్తున్నాడు అనమాట. దానికి మ్యారినేషన్. అదిగో అదిగోండి మీ ఇక్కడ అక్కడ కొండగా పడుతుంది చూడండి, అదే దేయల కొండ అనమాట. మనం దానిపైన కూడా క్యాంపింగ్ చేసాం మనం.
మ్యారినేషన్ అంటే ఏమి లేదండి, ఇప్పుడు ఉప్పు కారం వేసుకొని కొద్దిగా మజ్జిగ వేసుకొని కలిపి పక్కన పెట్టుకుంటే అది మ్యారినేషన్ అయిపోద్ది. ఆ తర్వాత కర్రీలో వేసుకోవడమే. కారం చూసారా ఎలా ఉందో చెప్పడం మర్చిపోయానండి. మీరు ఇంటి దగ్గర నూరుకున్న మసాలా కొద్దిగా అంత ఇందులో వేసుకోవాలి, తర్వాత కొద్ది కర్రీలో వేసుకోవాలి. అప్పుడు ఇది బాగా మ్యాగ్నెట్ అయ్యి, అదే కాదు మ్యా దాన్ని ఏమో అంటారు ఇంగ్లీష్లో.
మ్యాగ్నెట్టా ఐస్కాంతమా మీకు ఒకటి చెప్తూ మర్చిపోయానండి, ఎలాగో చీకటి పడిపోతుంది కదా. నిజానికి అండి ఈ పక్కనే కొంచెం కొంచెం పక్కనే మా పెద్దనాన్నలో ఈ దారి ఉంటనికి చాలా భయపడేవారు అంట. ఇప్పటికి ఇంకా కూడా భయపడతారంట. ఎందుకంటే ఆ ప్లేస్ అలా ఉంటదంటండి, చాలా డేంజర్ ప్లేస్ అంట. అది దాని గురించి ఏమో నాకు పెద్దగా తెలియదు కానీ శనకేగడిగే తెలుసు ఎక్కువ.
ఆ దారి ఆ దారికి వెళ్ళిన వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు చెప్పారు. నేను తిరిగే వాళ్ళు అయితే ఆ దారిన అయితే ఏదో చెత్త ఏదో తిరుగుతుంది అన్నారు.
అవునా?
ఇద్దరు ముగ్గురికి కనిపించిందంట.
కనిపించి ఆపేసి
అంటే అప్పటి నుంచి నైట్ అయితే తిరగరు మరి. అది నాకు తెలుసు అంతే, వాళ్ళు ఎవరో చెప్తాం, నేను నేను ఎప్పుడూ తినలేదు ఆ టోకరాలు గట్రా,
మనం ఎప్పుడైనా తిరిగి ఏడిసామేంటి ఆ ప్లేస్కి.
అందుకనే చెప్తున్నా. అంటే అయితే నిజమే, ఆ దారికి అయితే ఇప్పుడు వెళ్ళరు నైట్ అయితే.
అదన్నమాట అండి, మనం ఇప్పుడు ఆ ప్లేస్కి దగ్గరలోనే క్యాంపింగ్ అనేది వేసాం అనమాట. అండి అదిగోండి అదిగోండి, అబ్బబ్బబ్బా ఈ కొండపై నుంచి చూస్తుంటూ ఉన్నదండి విజువల్స్. బాబోయ్ మామూలుగా లేదండి. సూర్యమయ దగ్గర అయితే చాలా పెద్దగా చాలా బాగా కాపాడుతుంది అనమాట. మీకు ఈ ఫోన్ నుంచి చూడడానికి ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ మాకైతే ఇక్కడ నుంచి చూడడానికి విజువల్స్ మామూలుగా లేదండి. సూర్యాస్తం అయితే భలే ఉంది. నిశ్శబ్దంగా ఏనండి ఈ పక్షుల సౌండ్, ఈ హైట్ ఉండటం వల్ల మొఖానికి చల్లగా వచ్చి తగిలి ఆ పక్షుల సౌండ్ అలా శ్రద్ధగా వింటుంటే భలే ఉందన్నమాట ఈ ఫీలింగ్.
కానీ చెప్పుండు దోమలు ఇంకా ప్రశాంతంగా ఉంటుంది మనకి.
ఇంక మొత్తానికి చీకటి పడిపోయిందండి. అందుకే మన క్యాంపింగ్ టెంట్లోకి లైట్ అనేది బిగిస్తున్నాం. అదండి మన క్యాంపింగ్ టెంట్లో లైట్ కూడా బిగించేసాం. అయిపోయి దద్దుర్లు చూడండి, మామూలుగా లేదు.
పెద్ద
శనకేగాడు గోక్కులే చచ్చిపోతున్నాడు.
నుంచి కూడా కుట్టేస్తున్నారు బాబా.
లైట్ మన ఏపు పడేలా చూడు. అది ఇదన్నమాట అండి లైటింగ్ సెటప్. మనం ఇప్పుడు ఏంటంటే తినడానికి ఫుడ్ అది వండేసుకోవాలండి. ఎందుకంటే మొత్తం చీకటి అంతాకారం అయిపోయిందండి మేము ఉన్న ప్లేస్లో మొత్తం. మమ్మల్ని అయితే కొండసీమలు కరిచేసినాయి అనమాట. కర్ర తీసుకొచ్చాం లైటింగ్ సెటప్ పెడతాను కానీ అదేమైందంటే మామూలుగా లేదు.
ఇక్కడ ఒకటి
మా మాకు ఏదో తేలుగుట్టినంత సులభం వచ్చేస్తుంది అనమాట చేయి మీద. ఇంకా వంట వండుకోవడానికి కూరగాయలు అవి కట్ చేస్తున్నామండి. అలా ఇంకా చిన్నగా కొయ్యి ముక్కల్ని. నా బొటనీలో ఆసిపోయిందండి, చిన్న చిన్నగా ఆపు మొదలైంది అనమాట. ఇలా వంగింది అనుకోండి మామూలు సులుపు వత్తలేదు అనమాట. ఆ లైట్ చూడండి ఎలా కదులుతుందో ఆ గాలికి. ఫైనల్లీ చీకటి అంతాకారం అయిపోయిందండి. మేము ఉంటున్న ఏరియా చూడడానికి ఇలా ఉందన్నమాట, కొంచెం భయం భయంగా. ఇక బండి అయితే పెట్టేసామండి. ఇప్పుడు చూసుకోండి ఎలా ఉందో చీకటి. ఈ చీకట్లో కానీ ఏ పిల్లల పంది అని ఎలాగ వచ్చిందంటే ఏటి ఎలా కూడా తెలియదు. తొల్లుకుంటే కిందకి వెళ్ళిపోతాం కొండ కిందకి. ఇంతకీ హెల్దీగా వండుతానని ఏం వండుతున్నావు కొత్తగానే?
రాగి సంగటి మటన్ కూర.
అవునా, రాగి సంగటి ప్లాన్ చేసావా?
అవు
మేము ఏ కొలత పెట్టుకుంటలేదండి, నార్మల్గా వండేస్తున్నాం, ఏదో ప్రొఫెషనల్ కుక్ లాగా. ఎందుకనండి ప్రతిసారి శనక్కాయ కూడా వండుతాడు కదా ప్రతి ఐటమ్ను, కాకపోతే కొంచెం కొత్తగా ఏం చేస్తున్నానంటే రాగి సంగటి నేను వండుతున్నానండి. ఎందుకంటే శనక్కాయ కాడికి రాదు, అందుకే నేనే వండుతున్నాను అనమాట రాగి సంగటి. ఈడేమో మటన్ కర్రీ వండుతాడు.
జై మహిష్మతి. ఓం భీం భువస్వః.
చేతబడి చేస్తున్నావు ఏంటి?
ఆవిరిని అలా గెలిచినాను.
ఇంకోటి ఏంటంటే దోమలను ఇయో చీమలు కొండ చీమలు ఉన్నాయి. అవి కుట్టిన చోట చాలా విపరీతంగా నొప్పి వచ్చేస్తున్నాయి, చాలా భయంకరంగా.
ఇదిగోను నన్ను రెండు దుక్కులు కొట్టేసినాయి.
అంటే అది ఒకటే కాబట్టి సరిపోయింది, ఇంకా ఏమన్నా కుడితే ఇంకా మా పరిస్థితి చూసుకోండి, కింద దిగలేము చేయలేము.
మంది ఇక్కడ
ఇంకోటికి ఆసిపోయింది, నా చెయ్యి ఆసిపోయింది అనమాట.
రెండు దుక్కులు కొట్టేసినాయి.
ఒకవేళ పిల్లల పంది కానీ ఇటు సైడ్ వచ్చిందా మాకు కన్ఫర్మ్ సావే, మామూలుగా ఉండదు.
గయ్యా నేను దిగిపోతాను, ఏం తినేస్తుంది.
ఇటు చూడు, ఇటు దిగిపోతాడంట, నన్ను తినేద్దంట. అది తిందలే అండి, కరిచేద్ది అనుకుంటా. ఎందుకంటే తల్లి ప్రేమ మీకు తెలుసు కదండి, ఆ పిల్లలకి కాపాడుకోవడానికి ఆ పిల్లల్ని మేము ఏమైనా చేస్తామని చెప్పి ఇంకా అది మీదకి అటాక్ చేసేద్ది అనమాట. పిల్లల పంది చాలా డేంజర్. మన ఇద్దరం సాయం చేసుకుంటానే ఇది అవుతుంది. నేను కొద్ది కొద్దిగా వేస్తూ ఉంటాను, నువ్వు కలుపుతూ ఉండు. ఇది ఎలా వండాలనుకుంటున్నానండి, బాగా కలుపుతూనే ఉండాలి ఎంచోపును. మన రాగి సంగటి దాదాపు రెడీ అయిపోతుందండి. ఎందుకంటే ఇంకా కలుపుతూనే ఉండాలి. అలా కలుపుతుంటే దగ్గరికి అయిపోద్ది అనమాట. మన రాగి సంగటి తయారైపోద్ది. చాలా సింపుల్ కానండి, దీనికి ఉన్న హెల్త్ బెనిఫిట్లు దేనికి ఉండమన్నమాట. చాలా బాగుంటది ఆరోగ్యానికి. రాయలసీమ వాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారు వీటిని. ఇందులో కొంతమంది రైస్ కూడా వేసుకుంటారండి, కానీ మేము రైస్ కూడా వేసుకుంటలేదు అనమాట. రాగి పిండిని రగడగా వండుతున్నాం అనమాట.
మరి ఏంటంటే
ఏదో వస్తుందండి. ఎవరా? ఓ నీ అమ్మ కుక్క, దా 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 కా అలిపోయి చచ్చిపోయినా. ఏ మేము ఏం చేయం, దా దా దా, మాకు సేఫ్టీగా ఉంటావు నువ్వు కూడా. దా మా దా. హాయ్, మా రక్ష రక్ష పోగొట్టుడు వస్తుండండి ఇక్కడికి. ఎలా కనిపెట్టిందో కానీ మా కోసం వచ్చినట్టు వచ్చింది ఇక్కడికి. దీనికి ఆకలి మీద ఉన్నట్టుంది. Hi, how are you? మన రాగి సంగటి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దీనికి కొంచెం మేకప్లు అయి ఉన్నాయి, కాకపోతే ఇప్పుడు కాదు, చల్లారిన తర్వాత చేసుకుందాం. ఇది ఏదో ఏట ఆడుతుందండి, మా దగ్గరకు కూడా వస్తలేదు, ఇది అలా పోతుంది. కొంపదీసి స్కిన్ వాకర్ అంటావా? స్కిన్ వాకర్ అంటేనండి అది ఏ రూపంలో అయినా మార్చుకోవచ్చు మార్చుకోవచ్చు అనమాట. చూడండి, మనిషిలా ఉంటదంట, అప్పుల్లో కుక్కలా మారిపోద్దంట, నక్కలా మారిపోద్దంట. అది కాదు కదా బహుశా. కానండి అది వచ్చేటప్పుడు చాలా సోపు లేట్ లేట్గా వచ్చిందనమాట. మామూలుగా కాదు, ఏదో అనుకుని చెమటలు పడేసి అడుగు పంది అనుకుని. ఇంకా మటన్ వండడానికి అయితే సిద్ధమైపోయండి. నాకే కుక్క కాబట్టి సరిపోయింది, కానీ ఇంకోటి ఏదన్నా అయితే ఏం చేద్దురా?
నేనైతే పారిపోదు.
నువ్వు పారిపోదు, నేను దొరికేద్దును. అసలు పరిగెడతలేదు బాబు ఇక్కడ. మీరైతే ఏం చేద్దరండి? సడన్ గా ఎవరు లేని ప్రదేశంలోకి ఏదో అలికిడి చేసుకుంటూ వస్తుందంటే మీ ఏపిక ఏం చేద్దరండి? ఒకసారి కామెంట్ చేయండి, మీరు ఏం చేద్దరు? మాకు ఇక్కడ కుదరలేదండి, ఎందుకంటే కొండ మూలనే ఎత్తు పొలాలుగా ఉందన్నమాట. అందుకే నూనెంతా పక్క అయిపోయింది. ఈ కొండ మీద క్యాంపింగ్ చేయడానికి మెయిన్ ఇబ్బంది ఏంటంటే, ఈ కొండ ఏటవాలుగా ఉంది కదండి. క్యాంపింగ్ టెంట్కి బాగానే ఉంది, పర్లేదు పడుకోవడానికి. కాకపోతే వండడానికి అలాగే నిలబడడానికి అంత బాగోలేదన్నమాట. ఎందుకంటే మొత్తం ఏటవాలుగా ఉందండి. పుసుక్కుని కొళ్ళు మూసుకుని ఎక్కడైనా కాలేసాం అనుకో కిందకు దొల్లుకుంటూ పోతాం అనమాట. దానికి తోడండి ఎన్నెలు కూడా ఉందండి మాకు. ఈ రోజు అమావాస్య ఎందుకో గానీ చంద్రుడు అయితే మామూలుగా కత్తలేదన్నమాట. కానీ అండి ఇక్కడ గుబురు గుంటం వల్ల చాలా చీకటి అంతాకారంగా ఉందన్నమాట. ఏ బొక్కలో కాలేసినా చిచి సారీ ఇలాగ అనకూడదు, అంటే ఏ ఎక్కడ కాలేసినా ఏది ఉంటుందో ఏమో మాకే తెలియదు.
మటన్ కర్రీ వండడానికి పెద్ద ఇడ్డూరం ఏం కాదండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మగ్గిపోయాక మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ వేసుకుంటే అయిపోద్ది, అంతే.
అంతే మ్యాగ్నెట్
మనకు అది వచ్చి ఈ మాడిపోతున్నాయి నీ మాటలో పడి.
నిజమే నిజమే, మాడిపోని కూడా వేసేసేసి అటు ఇటు దెబ్బలాడుకుని ఉల్లిపాయ ఉల్లిపాయలు మార్చేసాం మేము ఎంతకైనా. అయ్యి బాబు ఇలా చూడండి, ఎంత ఎంత పురుగులు ఎంత ఎంత దోమలు అన్నీ ఉన్నాయన్నమాట క్యాంపింగ్ టెంట్ మీద. ఇంకా లోపలికి కానీ వెళ్ళి అంటే నైట్ అంతమంది జాగారమే. ఏం చూసావా?
అలా ఎదుగుతున్న దాన్ని కుక్క ఏదో చూసిందండి. అబ్బబ్బబ్బా మొక్కండి, అందులో కుతకుతలాడితే స్మెల్ మట్టికి మామూలుగా వస్తలేదండి, ముక్కులు బద్దలాసిపోతున్నాయి అనమాట. ఎంత భయంకరంగా ఉందో మొత్తం చెట్లన్నీ గుబురుగానే. మా కొండ నుంచి అండి దూరంగా ఎక్కడో మిలుకు మిలుకుమంట ఊరు అది కాపాడుతున్నాయి అనమాట అక్కడక్కడ. అది కూడా చాలా దూరంగా అండి. మీకు ఒకటి చెప్పాలండి, మొన్న పాడుబడ్డ ఊర్లో క్యాంపింగ్ అనేది వేసాం చూడండి. అక్కడ సీసీ కెమెరా బిగించాం కదా, అక్కడ వైఫై సిగ్నల్ లేదన్నా, అదే డేటా సిగ్నల్ లేదన్నా వైఫై అది సీసీ కెమెరా ఎలా పనిచేసిందని అడుగుతున్నారండి. కొంతమంది బహుశా తెలియదు అనుకుంటా. బ్లూటూత్ ఎలా ఉంటుంది చూడండి, బ్లూటూత్ ద్వారానే పనిచేద్ది కదా, అలాగే నెట్ లేకుండా వైఫై ద్వారా పనిచేద్ది అనమాట కెమెరా. అందుకని అది అది కొన్నాం అనమాట మేము. మీరేమో మేము అబద్ధం ఆడుతాం అనుకుని ఏదేదో కామెంట్లు పెడుతున్నారు. మనకి ఫుల్ గ్రేవీ అయితే అండి మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. రే అల్లిపోతాం అనుకున్నాను, అల్లిపోతలేదు నువ్వు, వెనకాల ఏదో వచ్చిందంటే.
భయం మన బ్లడ్లోనే లేదు.
అవునా? నిజానికండి మేమైతే మటన్ కర్రీ వండేసాం, అలాగే రాగి సంగటి కూడా కంప్లీట్ అయిపోయింది. కాకపోతే ఇంకా టైం ఉంది కదా తినడానికి, అప్పుడే తినడం ఎందుకని కసోపలాగా వండేసి కూర్చున్నాం అనమాట. ఏలైతే ఆసిపోయిందండి, ఇలా వంగుతుంటే బాధ వచ్చేస్తుంది అనమాట. ఆ చేమేటో కానీ చాలా గట్టిగా కుట్టేసింది. శనక్కిగడి ఖాళీగా ఉండటం ఎందుకని రాగి సంగటి ఉండలు అయితే తయారు చేస్తున్నాడండి. అది కూడా నెయ్యితోటి మంచి పెద్ద పెద్ద ఉండలు చేయి, చుట్టూ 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 మంచి భారీ ఉండ ఉన్నదనుకో ఒక ముద్ద చాలు కొడుకు నిండాని. మాకన్నా ఆకలికండి మా దగ్గరకు వచ్చిన గెస్ట్ ఆకలి కొన్నాడండి, పాపం ఎండిపోయింది అనమాట. ఎవరో కూడి ఎట్టగేటో మరి. అందుకేనండి మేము తినకుండా ఫస్ట్ మా దగ్గరకు వచ్చిన గెస్ట్కి అయితే పెడుతున్నాం. మన స్పెషల్ గెస్ట్కి ఫస్ట్ భోజనం అనమాట.
పెట్టేద్దాం. ఇద్దా కమాన్,
అలా పెట్టి తిను బాబు తిను, నీకు ఏ విషయం పెడతలేదు, అందంగా వండి పెడుతున్నాం. టేస్ట్ ఎలాగుందో చెప్పే శనక్కిగడు వండాడు. ఒరే మాసం ముక్కలు తింటలేదు, తింటది రోయ్.
అన్నీ కలుపుకుని తింటుంది అది మనకులాగా మనిషిలాగా.
అది ఆకలితో తింటాం చూసి మాకు కూడా ఆకలి వేస్తుందండి, ఇంకా మేము కూడా తినేస్తాం. ఎందుకంటే దాదాపు టైం అయితే తొమ్మిది అయిపోతుందండి. అందుకే శనక్కిగడిని ప్లేట్లో నీట్గా వడ్డించేస్తాను అనమాట. ఫస్ట్ టైం అండి ఇలా క్యాంపింగ్ వీడియోలో కొత్తగా రాగి సంగటి వండుకుని తింటాం. టేస్ట్ ఎలాగుందో చెప్తానండి. అది కూడా మటన్ తోటి. ఇలా రాగి సంగటిని ముద్ద తీసుకుని ఇలా మటన్ గ్రేవీలో ముంచుకుని అయ్యి బాబాయ్ బుర్ర పాడండి. నేను ఒకసారి రాయలసీమ వెళ్ళి రాగి సంగటి నాటుకోడి కూర తిన్నానండి, రాయలసీమ వాళ్ళది సేమ్ అలాగే ఉందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. శనక్కే నువ్వు రాగి సంగటి ఎప్పుడు తినలేదు కదా, తిను, టేస్ట్ ఎలాగుంది చెప్పు.
టేస్ట్ అయితే మామూలు
బాగుందా?
సూపర్.
చాలా బాగుంది కదా, బాగా కుదిరింది. కొంచెం పెందరకాడ వండుతూ వల్ల అదన్నా
మటన్ మటన్ కూడా బాగా ఉడికింది, మ్యాగ్నేట్
ముక్కలు కూడా మంచి మెత్తగా ఉడికేసినాయండి. మటన్ ముక్కలు కొరుకుతుంటే గంధంలా కరిగిపోతున్నాయి లోపల.
చాలా బాగుంది.
ఇప్పుడు ఇందాకటి దాకా గాలి అది వేసిందా, ఇప్పుడు చెట్టు కొమ్మ కూడా కదులుతలేదు.
ఇప్పుడు గాలి గాలి ఎత్తలేదు కానీ దోమలు మట్టుకి వీటి మీద ఇరక్కుటేస్తున్నాయి.
ఈ రాగి సంగటి అన్నది చాలా మంచిదిరా ఒంటికి. ఇది లైట్ అలా పడిపోతుంది.
అలాగే ఉండు.
కట్టలో గెరేశారు, అది మాట్లాడితే పడిపోతుంది.
అంతేలే, అలాగుండు.
ఏంట్రోయ్ ఎక్కడ ఉరిమింది కదా, వర్షం గట్ట వస్తుంది ఏంటి కొమ్మతీసి.
మబ్బేస్తుంది.
ఎందుకండి ఈరోజు స్పెషల్ గెస్ట్ మనతో ఉంటాడో మరి తినేసేకి వెళ్ళిపోతాడో ఏటో తెలదు. మరి ఉంటే బాగుంటుంది. ఏదైనా మా దగ్గరికి వచ్చింది అనుకోండి సడన్గా ఇది ఎలాగ అరుస్తుంది, అరుతుందో లేకపోతే పారిపోద్ది. ఇది ఒకవేళ అరిసిందనుకో మనకి సడన్గా బయటకు వచ్చి చూడడానికి కూడా బాగుంటుంది అనమాట. మనస్ఫూర్తిగానండి మటన్ కర్రీ రాగి సంగటి అయితే తినేసామండి కడుపు నిండానే. టైం అయితే తొమ్మిదికి పైన అయిపోతుంది. మీకు ఎలాగో చెప్పాను కదండి ఇక్కడ పందులు అడుగు పందులు అయితే తిరుగుతూ ఉంటాయని, అందుకని అడుగు పందులు అయితే చెక్ చేసుకుందాం. ఇంకోటి ఏంటంటే మనం బండి ఇట్టాం కదండి, ఇక్కడ దొంగల భయం కూడా ఉంది. అంటే ఇక్కడ వాళ్ళు చెప్పారు మన బండి ఒకటి చెక్ చేసుకుని అడుగు పందులు ఏమన్నా కాపాడితే అది కూడా చెక్ చేసుకుందామండి. పద బ్రో, చూసి అడుగు చాలా జాగ్రత్తగా అయ్యి. అయినా ఈ టైంలో ఇలా సాహసం చేయడం కూడా కరెక్ట్ కాదు, అలాగని బండిని వదిలేస్తాం కూడా కరెక్ట్ కాదు. జాగ్రత్త.
ఏం కాపాడతలేదు.
నిజమే ఏం కాపాడతలేదు ఈ తుప్పలు తెప్పించి. జాగ్రత్త చూసి అడిగి ఎలా ఉంది చూడండి ఈ ప్లేస్ నైట్ అయితేనే. అమ్మ బాబు జాగ్రత్త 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 జాగ్రత్త, జారిపోతుంది కాలు. ఇంకెళ్ళద్దు ఇంకెళ్ళదు, సరిపోద్ది. ఇక్కడ కాపాడుద్ది, కాపాడితే మన బండి. లైట్ వేస్తాం కదా, ఇదిరా మన బండి కాపాడుతుందా నీకేమన్నా?
నాకేం కాపాడతలేదు.
కాపాడతలేదా?
నాకు బహుశా చెట్లు అడ్డొచ్చేసి ఉంటాయి అనుకో.
అదిగుండా మనం ఆ కిందన ఇట్టాం అనమాట. బండి అనేది కాపాడతలేదు, కానీ ఇప్పుడు కిందకి వెళ్తాం కరెక్ట్ కాదు. ఎక్కడి నుంచి కాపాడితే చూద్దాం, మన బండి సేఫ్గానే ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మేము కారం ఎక్కువ వేస్తామండి, మూత అనేది తెగ మండిపోతుంది, చాలా దారుణంగా ఉంది. ఈ చీకట్లోని ఆ కొండ అడ్డు ఉండటం వల్ల ఏటో కానీ ఏం కాపాడతలేదు, మా బండి కాపాడతలేదు, ఏం కాపాడతలేదు. ఈ అడుగు పందులు వచ్చినా మనకి ఎలా తెలుస్తాయి అంటావా? అసలు తెలియదు అనుకుంటున్నాను నేను.
అవి వస్తే తెలుస్తుందిలే,
మన దగ్గరికి వచ్చేస్తాయి అంటావా?
వచ్చేస్తాయి. అవి ఎలా వస్తుంటాయి అవి దుంపలే అలా నిలుక్కుంటూ వెళ్తాయి.
దుంపలేగా తినేయి. అంత భయంకరంగా ఉందే. నడు బాబు, ఎందుకు వచ్చిన గొడవ కానీ మన క్యాంపింగ్ టెంట్లో పోదాం. అయ్యో వస్తేలే. ఇప్పుడు ఇందులో ఏదన్నా తప్పుడు అడిగేసాం అనుకో, ఈ చూడు ఎంత తుప్పలు ఉన్నాయో. ఈ తుప్పల్లో ఏమన్నా తప్పుడు అడిగేసామంటే ఏమన్నా ఉన్నాయంటే అంతే సంగతులు. మన బండి అలా కాపాడతలేదు కానీ మనం సేఫ్టీగా వెళ్ళి పడుకుందాం నడు. అయ్యో జారిపోతుంది కాలు.
కింద చూసుకో.
ఏమన్నా ఉంది అక్కడ? ఏం కాపాడతలేదు ఇట్లా. మన అడుగు పందులు అన్నందుకైనా అడుగు పందులు కాపాడితే బాగున్నా. ఓ నాయన ఏం కాపాడతలేదు ఈ తుప్పలు తప్పించి. మేము క్యాంపింగ్ చేసిన ప్లేస్ చూడండి, ఈ తుప్పల్లో ఎలా కాపాడుతుందో. మొత్తం ఈ తుప్పలో తిరిగామండి, మా బండి కాపాడలేదు, అలాగని అడుగు పందులు కూడా జాడలు కూడా కాపాడలేదు అనమాట. చూడాలి, ఇంకా టైం ఉంది కదా. ఇంకోటి ఏంటంటే మాకు తోడు మా స్పెషల్ గెస్ట్ ఉన్నాడు అనమాట ఇక్కడ. ఎలా ఉందండి మన క్యాంపింగ్ టెంట్ దగ్గర నైట్ అయితేనే. ఇంకెలాగో మొత్తం అన్ని చెక్ చేసుకున్నాం కాబట్టి అండి ఇంకా క్యాంపింగ్ టెంట్లో దూరేసి పడుకుంటామండి. ఎందుకంటే దోమలు పిత్త కుట్టేస్తున్నాయి అనమాట బయట అయితే. శనక్కిగడ అయితేనండి మనం పడుకోవడానికి సాప అయితే సర్దేస్తున్నాడు అనమాట లోపల. ఇంకా పడుకుందామండి, ఇప్పటికే చాలా లేట్ అయిపోతుంది. అంటే బయట తుప్పల్లో తిరగడం ఇప్పుడు కరెక్ట్ కూడా కాదండి, ఎందుకంటే ఆని ఆనకన్నా ఉంది, ఏమైనా పురుగు గట్ట ఉన్నాయనుకో ఇంకా అంతే సంగతులు. మీరు ఈ వీడియో ఎంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. ఇక్కడ వరకు చూసారంటే మీకు చాలా చాలా thanks. అలాగే కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోయి చూసేస్తున్నారండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కూడా కొట్టండి. ఇంకోటి ఏంటంటే చెప్పడం మర్చిపోయాను, అదే ఆ డేంజర్ ప్లేస్ అన్నాను కదండి, అదే అది ఇక్కడ ధనశక్తి ఏదో తిరుగుతుందని. అక్కడ ఆ ప్లేస్కి మనం కొంచెం దూరంలో ఉన్నామండి. పైగా మన దగ్గర బయట కుక్క ఉంది కదా, కుక్క ఉండటం వల్ల మనకి ఎటువంటి డేంజర్ అనిపించదు. ఒకవేళ అది తినేసి వెళ్ళిపోద్దో లేకపోతే ఎక్కడ ఉంటుందో తెలీదు. ప్రస్తుతానికైతే కుక్క మా దగ్గర ఉందండి, బయట ఉంది. ఒకవేళ అది ఎక్కడ ఉంది కాబట్టి ఏదన్నా వచ్చిందనుకోండి, ఏదన్నా వచ్చిందనుకోండి ఖచ్చితంగా అది అరుస్తుంది అనమాట. అరిసినప్పుడు బయటికి లేచి ఏమైంది అన్నది రికార్డ్ చేస్తామండి. మీరైతే అసలు పడుకోకండి, చివరి వరకు చూడండి.
మీరు ఈ వీడియో అయితే ఎక్కడ కిచ్చేయకండి, ఆడైతే పడుకుంటాడో నేనైతే పడుకోనండి. ఎక్కడ ఏ శబ్దం వచ్చినా కానీ నేను బయటికి వెళ్ళి వీడియో తీస్తాను. మీరైతే ఈ వీడియోని ఎక్కడ వదలకుండా చివరి వరకు చూడండి. మీకైతే గుడ్ నైట్ అండి, ఇంకా పడుకుంటాం మేము.
ఫ్యాన్ అయితే పైన బిగించేసామండి, అదే కొంచెం లైట్గా అటు ఇటు తిరిగి గాలి అనేది చల్లగా తగులుతుంది అనమాట. ఇంకా పడుకుంటాం.
నా ఏలికి ఏదో అయిందండి, చాలా నొప్పి వచ్చేస్తుంది అనమాట. ఆ సేమ కుట్టిన దెబ్బకి ఇలా వంగుతలేదు. జెండు బామ్ ఉంటే బాగున్ను, ఏదో ఒకటి రాసుకుందును. బయట అయితే ఇలా ఉందండి. టైం కరెక్ట్గా పన్నెండు అవుతుంది. కుక్క ఉంది కదండి, ఆ కుక్క వెళ్ళిపోయింది అనమాట, ఇక్కడ లేదు. కింద ఎక్కడో ముగురుతుంది అనమాట. నాకు ఇదే అది వినపడి లేసాను నేను. పూర్తిగా బయటికి వెళ్ళి చెక్ చేద్దారన్నా నాకు ఎందుకో తేడాగా అనిపిస్తుంది. శనక్కిక్కడేమో పూర్తిగా స్విచ్ ఆఫ్ అనమాట, పడుకుని పోయాడు. అందుకే నేను బయటికి వెళ్తలేదు. కుక్కలు ఎక్కడో దూరంగా అరుతున్నాయి, ఈ టైంలో అరుతున్నాయి ఏటో కానీ.
ఇప్పుడు టైం కరెక్ట్గా మూడు అవుతుందండి. వర్షం అలా జల్లుపడినాయి అనమాట. మేము పైది వర్షంది కప్పలేదు కదండి, దానివల్ల వర్షం పడిపోతుందని లేచాం అనమాట. వర్షం కూడా నేను గట్టిగా వచ్చేసేలా ఉంది, మా కోసం స్లోగా ఆగినట్టుంది.
గుడ్ మార్నింగ్ అండి. నేను లేచేటప్పటికి టైం కరెక్ట్గా ఆరు అవుతుంది. శనక్కేగడు మంచి డీప్ స్లీప్లో ఉన్నాడండి. ఎందుకులే పడుకున్నాడని లెగ్గొడతలేదు నేను, నేను లేచిపోయాను. ఎందుకంటే అండి నాకు రాయలు గుచ్చిపోయి సరిగ్గా నిద్ర పెట్టలేదు. పైగా పొద్దు పొద్దున్నే లెగిస్తే విజువల్స్ మామూలుగా ఉండవని చెప్పి లేచాను అనమాట. మీరే చూడండి పొద్దున్నే లేచిన వెంటనే ఎలాగున్నాయి చూడడానికి బయట విజువల్స్ అయితే. అదిగోండి ఆ కొండపైకి మేఘాలు అలా వచ్చి అలా తిరుగుతున్నాయి అనమాట. మామూలుగా లేదు కదండి. మరి మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ నాకు మట్టుకి బుర్రపాడు పొద్దు పొద్దున్నే చూడడానికి విజువల్స్ అయితే. అదిగో అదిగోండి అక్కడ చూడండి, అక్కడైతే మొత్తం మేఘం కొండ చుట్టూరు ఉందన్నమాట. మామూలుగా లేదు. మేము క్యాంపింగ్ చేసే ప్లేస్ని ఎత్తుక్కోపోతాం అయితేనండి ఇంత మంచి ప్లేస్ అయితే మాకు దొరకపోదునండి. ఎందుకంటే ఇటు పక్కనేమో లొకేషన్, క్యాంపింగ్ చేయడానికి ప్లేస్ అనుకూలంగా ఉంది, కొండపైన అదృష్టవంతులమండి. ఇంకోటి ఏంటంటే అండి, రాత్రి కుక్క చాలా సేపటి వరకు ఉంది, కానీ సడన్ గా ఎందుకు వెళ్ళిపోయిందో తెలియదు అనమాట. ఫుడ్ అనేది తినేసేసి కాసేపు మాతో ఉండి వెళ్ళిపోయింది అనమాట. అయినా అండి రాత్రి కరెక్ట్గా పన్నెండు ఆ టైంకి ఎందుకో కానీ నేను వీడియో అనేది రికార్డ్ చేయలేదు కానండి. ఆ కింద ఉంది కదా, ఆ కింద కింద ప్లేస్లోని కుక్క మరి ఏటో కానండి అచ్చం మనిషి ఎడితే ఎలాగొస్తుంది సౌండ్ అలాగే వచ్చిందనమాట. నేను రికార్డ్ చేయలేకపోయాను అనమాట. రికార్డ్ చేసి ఉండటం అయితే మీరు కూడా ఇందరు నేను ట్రై చేశాను కానీ అది జస్ట్ ఒక్కసారి అంటే ఎలా అంటే ఒక నిమిషం పాటు ఉంది, తర్వాత ఆగిపోయింది, సౌండ్ రాలేదనమాట. పైగా ఇంకోటి ఏంటంటే కరెక్ట్గా మూడో టయానికి వర్షం కురుతూ మొదలైందండి. కానీ లైట్గానే కురిసిందిలే, అందుకే ఇది కప్పేసాం మూడో టయానికి లేచి. తీరా క్యాంపింగ్ టెంట్ పైన అది కప్పిన తర్వాత ఏమో వర్షం అయితే ఆగిపోయిందండి. దాంట్లో ఒక్క పోసింది మళ్ళీ, అందుకే ఇంక నిద్ర పట్టలేదు. దానివల్ల ఫుల్గా తలపోటు వచ్చేస్తుందండి. మనకు ఇప్పుడు టీ పెట్టుకుని తాగకపోతే అస్సలు మనసు ఒప్పదనమాట. శనక్కాయ లేపేసి టీ పెట్టమందాం. ఏ శనకే బాబు దగ్గర పడుకున్న చాలులే, మళ్ళీ ఎండ కాసిందనుకో
ఎండలో చచ్చిపోతాం దిగలేక కొండ మించి. శనక్కే రాత్ర సగరెత్రిగడు ఏదన్నా అలికిడి అవుతే లెగిసి విడిదిస్తానన్నా కదా.
రాత్రి అంతా లేచే కదా ఉన్నాం దోమల దెబ్బకి, ఇప్పుడే అలా నిద్ర పడుతుందని పడుకున్నాను, తెల్లారుతుందని.
ఆ నిజమేనండి, మీకు కూడా చెప్తూ మర్చిపోయాను, శనక్కిగడ అన్నది నిజమే. దోమలు అయితేనండి చాలా దారుణంగా కూడేసినాయి అనమాట. శనక్కిగడ మనకు కాఫీ పెడితే సిద్ధమైపోయాడండి. ఇప్పుడు ఇప్పుడు లేసాడు అడుగు కూడా. ఇది చూడండి బండ, ఇక్కడ కొండ బాగోక గ్యాస్ బండ అనేది ఏటవాళ్ళకు ఉందన్నమాట. ఎందుకంటే ఈ కొండ గోడుగుందండి, సమానంగా లేదు, అదే ఇబ్బంది ఈ కొండ దగ్గర. పొద్దున్నే లెగ్గరేనండి నేను ఆ చెట్ల మధ్యలో ఒకటి చూశానమాట. అవి చూస్తే అడుగు పంది పిల్లలు ఉంటాయి చూడండి, అలాగ అనిపించింది అనమాట చూడగానే. లోపల గుట్ట కింద పేర్చున్నాయి చూడు, నేను ఇంకా అయ్యి అడుగు పంది పిల్లలేమో జీడిమాడి చెట్టు కిందకు వచ్చి పడుకున్నాయేమో అనుకున్నానండి. ఎగిచ్చిపోయాను అనమాట హఠాత్తుగా చూసి. రే శనక్కే, ఈ కొండపైన ఈ లొకేషన్ నీకు చూస్తే ఎలా అనిపిస్తుందిరా?
నాకైతే సూపర్ అనిపిస్తుంది, మనం మారేడు మీద వెళ్ళినట్టుంది.
బాగుంది కదరా? మన ఊర్లోనే ఇటువంటి ప్లేస్ ఉన్నదంటే నేను నమ్మలేకపోతున్నాను. నేను పొద్దు పొద్దున్నే వేడివేడిగా కాఫీ అయితే తురిపేస్తున్నాడండి శనక్కిగడు తాగడానికి, అది కూడా ఈ అందమైన ప్లేస్ లో. నాకు ఇదో మందులాగా వ్యసనం అయిపోయిందండి. పొద్దు పొద్దున్నే లేచిన వెంటనే కాఫీ తాగకపోతే తలపోటు వచ్చేద్ది అనమాట నాకు. అమ్మేసా ఫ్యాను సుఖపడ్డది అనమాట. నీట్ గా కాఫీ అది తాగేసామండి. ఇంకా మన బుజ్జిగాని తీసి ఈ లొకేషన్ మొత్తం ఎలా ఉందో చూద్దామండి పైనుంచి. అది కూడానే ఇలా మామూలుగా చూస్తేనే చాలా బాగుంది, మన బుజ్జిగాడితో చూస్తే ఎలా ఉంటుందో చూద్దామండి. మన బుజ్జిగాడికి ఏమైందో తెలియదు కానండి, చిన్నగా గీత అనేది ఆడింది అనమాట. అక్కడే అక్కడే తగిలింది.
ఇక్కడ
అదిగో ఎలా తగిలేసిందో తగిలేసింది బుజ్జిగాడికి. బాబు బుజ్జి, ఈ లొకేషన్ అందంగా తీసి బాధ్యత నీదే. ఇంకా గాలి గట్టిగా వేస్తుంది, చూసుకుని జాగ్రత్తగా ఎగురు. బుజ్జిగాడితో విజువల్స్ మామూలుగా లేవు కదండి, చూడడానికి మొత్తం కొండలే, చాలా అందంగా కాపాడ్డదండి పైనుంచి అయితే చూడడానికి. ఓ సూర్యమై అయితే పైకి వస్తాడండి. ఓయ్ ఇంకా గవాలు గవాలు సామాను సర్ది కిందకైతే దిగిపోవాలండి, ఎందుకంటే సూర్యమై పైకి వచ్చేస్తున్నాడండి. మన గవాలు కొండ దిగపోయామనుకో చాలా ఇబ్బంది పడిపోతాం ఎండకే. అందుకే ఇంకా క్యాంపింగ్ టెంట్ అయితే తీసేద్దామండి. నీట్గా అయితే సామాను అది సర్దేసామండి. ఇంకా ఈ అందమైన లొకేషన్ వదిలేసి మనం కొండ కిందకైతే దిగిపోవాలండి, ఎందుకంటే ఎండ పిత్తగా వేస్తుంది. ఇప్పుడు అసలైన బాధ ఏంటంటే ఈ లగేజ్తో కింద దిగడమే, ఎందుకంటే అది చాలా ఏటవాలుగా ఉందండి. ఏమాత్రం కాలు జారినా ఏదో ఒకటి నొప్పి పడేద్దాం అనమాట. చాలా జాగ్రత్తగా దిగాలి. చెనక్కాయ పరిగెట్టేస్తున్నాడు ఇంటికి. అదండి, ఇంకేదోలా ఈ కొండ కింద దిగేసి ఇంటికైతే వెళ్ళిపోతామండి. మీరు ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ చేసి మీకు ఈ వీడియో ఎలా కనిపిస్తుందో కామెంట్ కూడా చేయండి. ఉంటామండి, మరొక మంచి వీడియోలో కలుద్దామండి. అంతవరకు బాయ్ బాయ్.
Bye bye.